సిటీ న్యూస్ కి స్వాగతం. తెల్లాపూర్ మున్సిపాలిటీ కొల్లూరు గ్రామంలో కౌన్సిలర్ మయూరి రాజుగౌడ్ మరియు రామ్సింగ్ నాయక్ ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్ఓ సంగ్రామ్ రెడ్డి, తెల్లాపూర్ కమిషనర్ సమ్మయ్య ఇరువురు విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పటాన్ చేరు నియోజకవర్గం పరిధిలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ కొల్లూర్ గ్రామంలో కౌన్సిలర్లు మయూరి రాజుగౌడ్ మరియు రాంసింగ్ నాయక్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజుగౌడ్ ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయ హస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్ఓ సంగ్రాంరెడ్డి, తెల్లాపూర్ కమిషనర్ సమ్మయ్య ఇరువురు విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అధికారంలో రావడంతో ప్రజలకు మంచి చేయాలని ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజుగౌడ్ ఎంఆర్ఓ సంగ్రాంరెడ్డి, కమిషనర్ సమ్మయ్యగార్లను శాలువాలతో సన్మానించినారు. కౌన్సిలర్ మయూరి రాజుగౌడ్ ప్రజా పాలన గురించి ప్రజలకు వివరిస్తూ దరఖాస్తు ఫాంలో ఎలా రాయాలో దగ్గరుండి చూపెడుతూ పర్యవేక్షించారు. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు నిర్వహించారు. అందరికీ న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు సాగుతుందని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Tellapur municipality commissioner Sammaiah, MRO Sangram Reddy, Kolluru councillor Mayuri Rajugoud, Ram Singh Naik, Congress senior నాయకుడు రాజుగౌడ్, బ్యాగారి సురేష్, ఎస్ సత్య యాదవ్, కుమ్మరి శంకరయ్య, కావలి కృష్ణ, సిందాం రాజు, కాంగ్రెస్ పార్టీ గ్రామ పెద్దలు, నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
12వ వార్డు 13వ వార్డులో కూడా ప్రజాపాలన కార్యక్రమాన్ని కోసం తెల్లాపూర్.
మున్సిపాలిటీ తరఫున కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూడా ప్రతి 100 హౌస్ కూడా టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. వైద్య సహాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఉదయం 8 గంటలకు ప్రారంభించుకుని మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు దాదాపు 8 గంటల పాటు మనం ఈ రెండు వార్డులలో కూడా టేబుల్లో ఉన్నటువంటి అధికారులు కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి అందరూ 12 మరియు 13వ వార్డు ప్రజలందరూ కూడా ఇవ్వచ్చు. అంతేకాకుండా రేపు ఎల్లుండి కూడా అంటే 5వ తారీఖు 6వ తారీఖు కూడా మనకు వార్డ్ ఆఫీసర్లు కూడా ఇక్కడనే ఉండడం జరుగుతుంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కూడా ఉంటే వారి యొక్క అప్లికేషన్స్ ఇవ్వవచ్చు. దీనికి అప్లికేషన్ తో పాటుగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవ్వాలని కూడా మన ప్రభుత్వం అని చెప్పారు. రేషన్ కార్డు లేకపోయినా కూడా మనం ఆధార్ కార్డు తోటి కూడా అప్లికేషన్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ప్రజాపాలన ఈరోజు 6 పథకాల మీద ప్రజాపాలన పథకాలు అమలు చేయడానికి ప్రజాపాలన పెట్టడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ ప్రోగ్రాం. మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఈ 10 సంవత్సరాల తర్వాత మళ్ళా ప్రజాపాలన అనేది గతంలో 10 సంవత్సరాల కింద ఇక్కడనే టెంట్ వేసినాం. ఆ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇవే టెంట్ వేసి ఈ రోజు ప్రజాపాలన అంటే పబ్లిక్ ఆ రోజు ఏదైతే ఉందో మళ్ళీ అదే పూర్వ వైభోగం వచ్చిందని మేము చాలా ఆనందపడుతున్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6 పథకాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పెట్టడం జరిగింది. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈరోజు నిరుపేదలు ప్రతి పేద కుటుంబం రేషన్ కార్డు కానీ, గృహలక్ష్మి కానీ, ఆరోగ్యశ్రీ కానీ, మరి ప్లాట్ ఉన్న వాళ్ళకు 5 లక్షల రూపాయలు అదే కానీ, ఇలా ఫ్రీ బస్సే కానీ, గ్యాస్ సిలిండరే కానీ ఈరోజు పబ్లిక్ ఎంతో ఆనందపడుతున్నారు. 10 సంవత్సరాలల్లా ఇట్లాంటి ఏమి లేవు, పేరుకే తూతుంబాలు చేసిన నిన్న మొన్న మస్తు స్కీములు అని వేల కోట్లు స్కాములు చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ గిట ఏ పేద ఏ నిరుపేదకు ఎక్కడ అన్యాయం జరగకుండా ఈ 6 స్కీములు కంపల్సరీ వారు ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మా స్థానికంగా డబుల్ బెడ్రూమ్లు గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ లేదు. మరి మేము గిట స్థానికంగా మా జిల్లా మినిస్టర్ గారితో మాట్లాడి మా దగ్గర అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కంపల్సరీ ఓపెన్ ప్లాట్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓపెన్ ప్లాట్ అలాట్మెంట్ చేసింది. దాన్నే మరి స్థానిక మినిస్టర్ గారితో మాట్లాడి అదే ఓపెన్ ప్లాట్ కంటిన్యూషన్ చేస్తామని మేము పబ్లిక్ హామీ ఇవ్వడం జరిగింది.